గిరిజన ఆదివాసులు ఎలా ఉంటారో మన కళ్ళకు కట్టినట్టు చూపించారు. చూడొచ్చు ఇక్కడ మీరు, బాగా అట్రాక్షన్గా నిలిచిన విగ్రహాలు అయితే ఇక్కడ. ఇటువైపు జంతువులతో అయితే పెట్టారు మంచిగా. అడవి దున్న, దుప్పి, జింక ఇలాంటివి అయితే ఇటువైపు పెట్టారు. ఇవి కూడా చాలా అట్రాక్షన్గా అయితే కనబడుతున్నాయి. ఇటువైపు డప్పు కొట్టే వాళ్ళలాగా ఒకటి పెట్టారు. అయితే శనివారం నైట్ అయితే పోవడం జరిగింది. ఆ నైటే చాలా వరకు పబ్లిక్. ఆ రోజు జాతర అయిపోతుంది కదా, అయిపోయిన తర్వాత ఎవరుంటారు ఉంటారు, మొత్తానికి వెళ్ళిపోతారు. అట్లే మేము కూడా నైట్ వెళ్ళినాం. మేము వెళ్ళేటప్పటికి ఇలా అయితే ఉంది జంపన్న వాగు. ఆ నాలుగు నాలుగున్నర ఐదు అయింది. తెల్లారేటప్పటికల్లా మేము స్నానం చేయడానికి అయితే ఇక్కడికి వచ్చినాం జంపన్న వాగు దగ్గరికి. జంపన్న వాగు ఈ టైంలో అయితే ఎవరు చాలామంది ఎక్కువ ఏం కనపడలేదు అక్కడ. శనివారంతో జాతర ముగించింది కాబట్టి చాలామంది తిరుగు ప్రయాణం అయ్యారు. సండే రోజు మేము ఇట్లా కొంతమంది భక్తులు అయితే రావడం జరిగింది. శనివారం నైటు రెండున్నరకే మేము అక్కడ ఉన్నాం. ఇక మేము మొత్తం ఎనిమిది మంది వెళ్ళినాం. మొత్తం మంచి మర్యాద మొత్తం కారులోనే చూసుకున్నారు, వచ్చేది పోయేది మొత్తం. జంపన్న వాగు నాలుగున్నర ఐదు గంటల ప్రాంతంలో. అటువైపు అయితే పంపులు వదలలేదు ఇంకా అప్పటికి. అటువైపు అయితే నీళ్ళు వస్తున్నాయి. చలి మాత్రం ఫుల్గా ఉంది. మేము ఆ నీళ్ళలో దిగాలంటే దిగలేక పంపు కింద స్నానం చేయడం జరిగింది. జంపన్న వాగు ఒడ్డు మీద అయితే లైటింగ్తో చూడవచ్చు మీరు. ఇది మొత్తం ఖాళీ ప్లేస్. ఇంతకుముందు ఉన్నవాళ్ళు ఇటు నుంచి వస్తున్నారు చూడండి, పైకి వస్తున్నారు. వెనక వైపు మొత్తం టెంట్లు అలాంటివి వేసుకుని ఉన్నవాళ్ళు, బండ్లు కూడా పెట్టుకొని నైట్ స్టే చేసిన వాళ్ళు నాలుగైదు రోజులు బట్టి తల నీలాలు మొక్కులు చెల్లించుకున్న వాళ్ళు అయితే చూడొచ్చు. మొత్తం ఇక్కడే ఒడ్డునే తీస్తున్నారు. ఈ ఎంట్రుకలు ఇచ్చేవాళ్ళు అయితే ముందు ఇంకోటి ఉంది అక్కడ షెడ్ లాగా వేసి, ఆ షెడ్లోకి అక్కడ చాలా ఎక్కువ పోవట్లేదు, ఇక్కడే తీస్తున్నారు. మనకి ఇక్కడ ఎంట్రన్స్ ఇక్కడ నుంచే మనకి లోపలికి వెళ్తే నుంచి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది. అయితే మేము ఆటో అయితే ఎక్కడం జరిగింది. ఆటోలో యాభై రూపాయలు తీసుకుంటే ఒకళ్ళకి. పక్కన చిన్న అమ్మవారు టెంపుల్ అయితే ఉంది. షాప్లో ఓపెన్గా బయట ఫ్రిడ్జ్లో పెట్టి బీర్లు అమ్మడం అయితే జరుగుతుంది. చూడండి బీర్లు అయితే బీర్లు ఇవన్నీ ఉన్నాయి. జంపన్న వాగు గురించి అయితే మీకు శనివారం ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఆరు నేను ముందు పోలేకపోయినా ఈసారి మళ్ళా రెండు వేల ఇరవై ఎనిమిదిలో మాత్రం కంపల్సరీగా ముందు పోయి మొత్తం అప్డేట్ మొత్తం మీకు ఇస్తా. ఇప్పుడు వరకు నన్ను ప్రోత్సహించి వీడియో లైక్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక్కడ మాలో ఎనిమిది మందిలో నలుగురు స్నానం చేశారు, నలుగురు చేయలేదు, చలి పెడుతుందని చెప్పి. ఒక్కసారి అక్క అక్కడ గద్దెల కాడికి పోయే ముందు ఇక్కడ స్నానం చేసేటప్పుడు పూజ చేస్తారు. చేసి స్నానం చేసి అక్కడ గద్దెల దగ్గరకు అయితే పోవడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, ఈ ఒడ్డు మీద అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ ఎక్కడి నుంచి అక్కడ వరకు పెట్టారు. జంపన్న వాగు మాత్రం మొత్తం తీసి నేనైతే చూపించడం జరుగుతుంది. మళ్ళా మళ్ళీ ఇంకొకసారి నైట్ వ్యూ ఎలా ఉంటుంది, పగల ఎలా ఉంటుంది. ఇది తెల్లారినప్పటికీ ఆరు అవుతుంది. మేము చిన్నగా దర్శనానికి అయితే పోతున్నాం. జంపన్న వాగు దగ్గర స్నానం చేసి దర్శనానికి అయితే వెళ్ళడం జరిగింది మేము. ఇక ఇక్కడ ఎంట్రన్స్.